మౌనంగా ఉన్న గొర్రెపిల్ల. యెషయా 53వ అధ్యాయము. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెయు మౌనంగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. యెషయా 53:7. ఈ వాక్య భాగంలో సేవకుడు ఓ గొర్రెపిల్లతో పోల్చబడ్డాడు. అది లేఖనాల్లో రక్షకునికి తరచూ వాడబడే గుర్తుల్లో ఒకటి. పస్కా సమయంలో ప్రతి యూదు కుటుంబం కోసం ఒక గొర్రెపిల్ల మరణించేది. అలాగే రక్షకుడు తన ప్రజల కోసం మరణించాడు. యేసు లోకపాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. యోహాను 1:29. అంతేగాక ప్రకటన గ్రంథంలో 28 సార్లు యేసు గొర్రెపిల్లగా ప్రస్తావించబడ్డాడు. యేసుక్రీస్తు నేరస్తులతో పాటు ఓ నేరస్తుడిలా సిలువ వేయబడ్డాడు గనుక ఆయన మృతదేహాన్ని సమాధి చేయకుండా వదిలేయడం న్యాయమే. కానీ దేవునికి వేరే ప్రణాళికలు ఉండినాయి. ఆయన మరణం సువార్తలో ఎంతగా భాగమో ఆయన భూస్థాపన కూడా అంతే భాగం. ఎందుకంటే భూస్థాపన ఆయన నిజంగా మరణించాడు అనడానికి రుజువు. ఒకవేళ బాధితుడు మరణించి ఉండకపోతే రోమా అధికారులు అరిమతయి యోసేపుకు, నికోదేముకు ఆ మృతదేహాన్ని అప్పగించి ఉండేవారు కాదు. యోహాను సువార్త 19వ అధ్యాయం 38, 39 వచనాలు. యోసేపంతటి ధనవంతుడు మరణశిక్ష విధించే ఆ ప్రదేశానికి అంత దగ్గరగా తన కోసం ఓ సమాధిని తొలిపించుకుని ఉండేవాడు కాదు. మరీ ముఖ్యంగా తన ఇల్లు మైళ్ళ దూరాన ఉండగా అతడు దాన్ని యేసు కోసం తయారు చేశాడు. మరియు భూస్థాపన కోసం సుగంధ ద్రవ్యాలు మరియు ప్రేత వస్త్రాలు సిద్ధంగా ఉంచాడు. మత్తయి 27:59, 60 వచనాలు. ఎంత అద్భుతంగా దేవుడు యెషయా ప్రవచనాన్ని నెరవేర్చాడు. లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఏ ఏ విధాలుగా గొర్రెపిల్ల యేసుకు ఓ మంచి గుర్తుగా ఉంది? ఆ ప్రతి విషయంలో మీరు కూడా మీకు అలాగే అన్వయించుకోగలరా? ఆమెన్.